సిల్వర్ స్క్రీన్పై కొన్ని జోడీలు ఎప్పుడూ ప్రత్యేకమే. ప్రతిసారి చూడాలనిపించే జంట ప్రభాస్, త్రిష. ఇప్పటికే వీళ్ళిద్దరూ కలిసి మూడు సినిమాల్లో కనిపించారు. ఇప్పుడు మరోసారి వీరు స్క్రీన్పై మెరవనున్నారని వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రభాస్, త్రిష కలిసి నటించిన వర్షం, బుజ్జిగాడు, పౌర్ణమి సినిమాలు వినోదాన్ని పంచాయి. వర్షం మూవీ సూపర్ హిట్గా నిలిచిన సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు మరోసారి ఈ జోడీ స్పిరిట్తో ప్రేక్షకుల ముందుకు రానున్నట్టు తెలుస్తుంది. రీసెంట్గా ప్రభాస్ గారు నటించిన కల్కి, సలారు సూపర్ హిట్ అందుకున్నాయి. ఇప్పుడు సందీప్ వంగారెడ్డి దర్శకత్వంలో స్పిరిట్ మూవీ రానుంది. సందీప్ రెడ్డి గారు రీసెంట్గా యానిమల్ మూవీతో సూపర్ హిట్ అందుకున్నారు. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా, త్రిష గారిని హీరోయిన్గా ఎంపిక చేయాలనే ఆలోచన ఉందని చిత్రబృందం తెలిపారు. ఇప్పటికే ఆమెతో సంప్రదింపులు జరిగినట్టు టాక్ వినిపిస్తుంది. ఆమె కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు మీడియాలో వార్తలు వస్తున్నాయి. భారీ బడ్జెట్తో దీన్ని తెరకెక్కించనున్నారు. స్క్రిప్ట్ సంబంధించిన ప్రాథమిక పనులు దాదాపుగా పూర్తి అయినట్టు దర్శకుడు సందీప్ గారు తెలిపారు. ఈ ఏడాది చివరిలో చిత్రీకరణ మొదలుపెట్టేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. పూర్తి యాక్షన్ ఎంటర్టైనర్గా ముస్తాబు కానున్న ఈ చిత్రంలో ప్రభాస్ శక్తివంతమైన పోలీస్ పాత్రలో కనిపించనున్నారు. ప్రస్తుతం ప్రభాస్ గారు రాజా సాబ్తో బిజీగా ఉన్నారు. మారుతి దర్శకత్వంలో రానున్న ఈ చిత్రం వచ్చే వేసవి కాలం సెలవులకు రిలీజ్ అవుతున్నట్టు తెలుస్తుంది. త్రిష గారు తాజాగా బృందా సిరీస్తో పలకరించిన సంగతి తెలిసిందే. చిరంజీవి సరసన విశ్వంభరలో కనిపించనున్నారు త్రిష గారు. Thank you so much for watching. Please subscribe our channel.